అహల్య టాబ్లెట్ వేసుకుంటూ ఉండగా అతిథి అది గమనించి ఆ టాబ్లెట్ బాటిల్ని లాక్కుని, ఏంటి ఈ టాబ్లెట్స్ నువ్వు వేసుకుంటున్నావా అని ప్రశ్నార్థకంగా అహల్యని చూస్తూ నిలదీస్తూ ఉంటుంది అతిథి. ఇవి ప్రెగ్నెంట్స్ వేసుకునే టాబ్లెట్స్ కదా, నువ్వు వేసుకుంటున్నావేంటి, కొంపదీసి నువ్వు ప్రెగ్నెంట్వా అని అతిథి నిలదీయగానే షాక్ అవుతుంది అహల్య. అయినా నువ్వు ప్రెగ్నెంట్ అయ్యే అవకాశం లేదు కదా, మొన్ననే కదా నీకు పెళ్ళైంది, మరి నువ్వు ఈ టాబ్లెట్స్ ఎందుకు వేసుకుంటున్నావు అని అతిథి కోపంగా అడుగుతూ ఉండగా అహల్య ఏమీ మాట్లాడకుండా భయంగా టెన్షన్గా అతిథి వైపు చూస్తూ ఉంటుంది. కానీ అతిథి ఊరుకోకుండా అహల్యని హాల్లోకి లాక్కొచ్చి అందరినీ పేరు పెట్టి గట్టిగా పిలుస్తూ ఉంటుంది. అందరూ హాల్లోకి వస్తారు. అందరూ ఏంటన్నట్టు అతిథి వైపు చూస్తుండగా అహల్య ఈ ట్యాబ్లెట్స్ వేసుకుంటుంది. ఈ ట్యాబ్లెట్స్ ఏంటో తెలుసా? ప్రెగ్నెన్సీ లేడీస్ వేసుకునే ట్యాబ్లెట్స్. అహల్య ఈ ట్యాబ్లెట్స్ వేసుకుంటుంది అనగానే అహల్య షాక్ అవుతుంది. భానుమతి, అనామిక, అర్జున్, శ్రావ్య అందరూ షాక్ అవుతారు. అహల్య ప్రెగ్నెంట్ అని బయటపడ్డాక ఇందిరా బిడ్డ అన్న నిజం గౌతమ్ బయట పెడతాడా, లేదంటే అహల్య ఇంకా అవమాన పాలవుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.